హలో హాయ్, మీకు ఈరోజు చూపిస్తున్నాను చూడండి, ఫారెస్ట్లో దొరికే ఫ్రూట్స్. ఫ్రూట్స్ చిన్న చిన్నవిగా ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇప్పుడు కొండ ఎక్కుతున్నాం, అలా కోస్తూ కోస్తూ ముందుకు వెళ్తున్నాం చూడండి. ఈ విధంగా కొండలు ఇలా ఉంటాయి మా గిరిజన ప్రాంతంలో. ఈ ఫ్రూట్స్ తినాలంటే కొండకి వెళ్ళాలి, ఖచ్చితంగా కొండకి వెళ్ళాల్సి ఉంటుందని ఉంటుంది. కోస్తున్నాం చూడండి, ఎలాగున్నాయి పళ్ళు, అది మీకు ఎలా అనిపిస్తుంది చూడండి. చిన్న చిన్న పళ్ళులు ఇగో కోసాం మేము ఇంత బాటిల్లో. అలా వేటకి వెళ్ళాం మేము, అలా సరదాగా వేటకి వెళ్ళినప్పుడు కనిపించింది, అందుకే కోసాం. చాలా నీట్గా ఉంటుంది పళ్ళు, పిండి పిండిగా ఉంటుంది. పూర్వీకులు ఇవి ఎక్కువ తినేవాళ్ళు, కొండలకు వెళ్ళినప్పుడల్లా ఆవులకి వెళ్ళినప్పుడల్లా ఇవి తినేవాళ్ళు. ఈ ఎంత నీట్గా ఉంటాయంటే పిండి పిండిగా ఉంటాయి, అది చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ ఏరియాలో ఏమని పిలుస్తారు ఈ పళ్ళుని? మా ఏరియాలో అయితే మా ఒరియా భాషలో కంట కొల్లి అంటాం, తెలుగులో అయితే పర్రంగి పళ్ళు అంటారు, కొన్ని ఏరియాలో పిండి పళ్ళు కూడా అంటారు. అంటే ఏరియాని బట్టి ఒక భాష ఉంటాయి, దాన్ని బట్టి ఫాలో అయిపోతుంటారు. చూస్తున్నారు కదా, ఇది ఎంత ముళ్ళు ముళ్ళులాగా ఉంటాయి పళ్ళు, అలాగ ఉంటాయి, గుంపులు గుంపులుగా ఉంటాయి పళ్ళులు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త పట్టుకోవాలి కొమ్మ. వంచినప్పుడు మనం వదిలే మంచి కోసుకోవాలి, అది వదిలేసామంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, చేతులంతా గీసేస్తుంది, ముళ్ళులా ఉంటాయి, అది చేప ముళ్ళలాగా ఉంటాయి. మీరు గమనించి ఉండవచ్చు, మీరు గిరిజన ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే చాలా చక్కగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎంత వైట్ వైట్గా ఉన్నాయి అవే పళ్ళులు. కోస్తున్నాను, జాగ్రత్త పట్టుకొని కోయాలి అవి. చూడండి, ఇదిగో ఎంత నీట్గా కనిపిస్తున్నాయి కదా, వైట్ వైట్గా ఉన్నవి పళ్ళు, అవే కోయాలి. నీటి కోసాము, మేము బాగా తింటున్నాము కూడా. మీరు తిన్నారో లేదో తెలీదు, మేమైతే తింటున్నాము. ఇప్పుడు చూడండి అది ఎంత వైట్గా ఉన్నాయి, అది అవి పండు చక్కగా ఉంటే తింటే నోట్లేసి కరిగిపోతాయి. అలాంటి లోపల గింజ గింజలు ఉంటాయి, అవి కూడా తినేయచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. మన పూర్వీకులు అందుకంటారు కొండలు దొరికే ఫ్రూట్స్ ఏది వదలకూడదు అని. చూడు మొదలు ఎలా ఉన్నాయంటే అలాగ ఉంటాయి, చిన్న చెట్టు ఉంటాయి కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయి. అందుకు ఫారెస్ట్లో ఏది దొరికినా మేము తింటాము. ఎక్కడ వెళ్ళినా ఫారెస్ట్లో ఉంటాయి ఈ సీజన్లో. ఇది సీజన్ బట్టి ఫ్రూట్.